Hi friends, welcome back my channel foujiwife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. దీని ద్వారా నేనైతే ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 3 o'clock అయితే అయింది. మేమైతే 3 o'clock అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ మళ్ళీ క్లోజ్ చేసి లంచ్ టైంలో 3 o'clock అయితే ఓపెన్ చేస్తారు క్యాంటీన్ అయితే. మార్నింగ్ టైంలో చాలామంది ఉంటారు కదా అని చెప్పేసి మేమే ఆఫ్టర్నూన్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మార్నింగ్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా, వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్, ఆర్మీ టెంపుల్ కూడా నేను ఒకసారి వీడియో చేస్తానండి, ఎలా ఉంటుంది లోపల టెంపుల్. ఇక్కడ మా బాబునైతే మరాఠీ ఫ్యామిలీ దిది అయితే ఎత్తుకుంది. మేమైతే 3 ఫ్యామిలీస్ కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. మేమైతే క్యాంటీన్కి అయితే రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి అయితే ఇంకెవ్వరు లేరండి, మా అదృష్టం అనుకోవాలి. పిల్లలు ఉన్నారు కాబట్టి లైన్ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందరూ అయితే పొద్దున్న వచ్చి తీసుకుని వెళ్తారు కాబట్టి మాకైతే పెద్ద ఇబ్బంది అయితే ఉన్నది ఇప్పుడు. అందుకని చెప్పేసి మాకు కావాల్సిన అయితే సామాన్ మొత్తం అయితే వచ్చిందనమాట, అన్నీ ఉన్నాయి. మెల్లగా తీసుకుని వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. మా క్యాంటీన్లో ఎలా అంటే దానిపైన ఉండే ప్రైస్ కంటే ఒక 20% 30% అయితే తక్కువ రేట్కి అయితే వస్తుంది. ఇక్కడ మా పాప వచ్చేసి కిసాన్ జామ్ కావాలని చెప్పేసి అంటుంది. నేను వద్దులే అని చెప్పేసి నేను అన్నాను. ఇక్కడ ఓట్స్ ప్యాకెట్ తీసుకున్నాను, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్, కోల్గేటు, ఇంట్లో కావాల్సినవి అయితే అన్నీ తీసుకుంటున్నాను. డెటాల్ కానీ, ఇక్కడ సన్సిల్క్ షాంపూ తీసుకున్నాను ఒకటి. ఇక్కడ పిల్లలకి ఏమైనా తినడానికి ఉన్నాయని చెప్పేసి ఇంకా చూస్తున్నాను. వెనకాల గీ బాటిల్ ఉంది, నెయ్యి ఉంది కానీ ఇంట్లో ఉందన్నమాట. ఇక్కడ కాన్ఫ్లెక్స్ చూసాను, తీసుకున్నాను ఒక ప్యాకెట్ అయితే, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి. ఇక్కడ సోంపాపిడి కూడా ఉంది కానీ ఏమో దగ్గు వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నాను, కానీ మా పాప తీసుకోమంటుంది. ఇక్కడ మా బాబును ఇంకా వేరే వాళ్ళ బాబు అనమాట, వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. నేనైతే నాకు కావాల్సిన సామాన్ అంతా వెతుక్కుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మూంగ్ దాల్ ప్యాకెట్ అయితే ఉంది బాక్స్లో, తీసుకుందామని చెప్పేసి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మా పాప అడుగుతుంది అనమాట, ఏమైనా నమ్మిక నువ్వు తినడానికి అని చెప్పేసి స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అడుగుతుంది. ఇక్కడ డెటాల్ సోప్స్ కానీ లిలీల్ సోప్ అవన్నీ ఉన్నాయి, అవి అయితే మేము యూజ్ చేయము, అందుకని చెప్పేసి నేనైతే అవి ఏం తీసుకోలేదు. మేము ఎక్కువ సంతూర్ మైసూర్ శాండల్ అయితే వాడతాం కాబట్టి అవే యూజ్ చేస్తాము. మాకంటే ముందు అయితే ఒక 3 ఫ్యామిలీస్ అయితే వచ్చారనమాట. అందుకని చెప్పేసి మేము వెనకాల నిల్చున్నాము, వాళ్ళు ముందు నిల్చున్నారు. కొంచెం టైం పట్టేలా ఉందని చెప్పేసి మేము అలా నిల్చొని చూస్తున్నాము. ఇక్కడ బిల్ చేసేది ఎవరంటే మరాఠీ ఫ్యామిలీ ఉంది చూసారా, వాళ్ళ హస్బెండ్ అన్నమాట. మరాఠీ ఫ్యామిలీ భయ్య, అతనికి డ్యూటీ వచ్చేసి ఇక్కడ క్యాంటీన్లోనే అనమాట. చూడండి ఇలా ఉంటుంది క్యాంటీన్, ఆర్మీ క్యాంటీన్. ఇక్కడైతే ఒకటి సోంపాపడం బాక్స్ తీసుకున్నాను, మా పాప అయితే తీసుకోమంది అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఓట్స్ వచ్చేసి, ఇది ఓట్స్ ప్యాకెట్ అనమాట. మా హస్బెండ్ తీసుకురమ్మన్నాడు ఫోన్ చేసి. ఒకటి ఫాండ్స్ ఉన్న కంఫర్ట్ అయితే తీసుకున్నాను. ఆయిల్, డెటాలు, బ్రష్లు, సన్సిల్క్ షాంపూ ఇట్లా తీసుకున్నాను ఇంట్లో కావాల్సినవి. చాయ్ పత్తి వచ్చేసి రెడ్ లేబుల్ తీసుకున్నాను. బిస్కెట్ ప్యాకెట్ మెరీగోల్డ్ తీసుకున్నాను. వేరే గుడ్డే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే నార్మల్గా దగ్గు వస్తుందని చెప్పేసి చలికి మెరీగోల్డ్ అయితే తీసుకున్నాను. సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నాను. నమ్కిన్ తీసుకున్నాను. కొన్ని మ్యాగీ ప్యాకెట్స్ అయితే 4 తీసుకున్నాను. అంతకుముందు ఒక 2 ప్యాకెట్స్ ఉన్నాయి ఇంట్లో. కాంప్లెక్స్ తీసుకొచ్చాను ఒక ప్యాకెట్, కానీ మా హస్బెండ్ అయితే అది ఓపెన్ చేశారు. ఇవే అన్నమాట. నేనైతే క్యాంటీన్ నుండి ఇంట్లో కావాల్సిన సామాన్ అయితే తీసుకొచ్చాను. మీరు ఎవరికైనా నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.